నిన్న సాటర్డే బిగ్ బాస్ ఎపిసోడ్లో Nagarjuna sir rocks, housemates shocks అనమాట. రఫ్ ఆడిచ్చేశారు. శ్రీజాకైతే గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆల్రెడీ ముందే చెప్పారు, ప్రియా మీరిద్దరు ఒకేసారి తుత్తు తుత్తు అంటున్నారని. మళ్ళీ పవన్ డిమోన్ క్యాప్టెన్సీ గురించి మాట్లాడుతున్నప్పుడు పవన్ నాకు క్యాప్టెన్సీ వద్దు, నేను కష్టపడి గెలుచుకుంటాను అన్నాడు. అతనే రివోక్ ఇచ్చేశాడనమాట. సరే అనేసి నాగార్జున గారు మళ్ళీ రీకండక్ట్ చేస్తారనేసి బ్యాండేజ్ తీపిచ్చేశారు. అక్కడ సంచాలక్గా ఫెయిల్ అయ్యి క్యాప్టెన్ చేసింది రీతు, క్యాప్టెన్ అయ్యింది పవన్. మధ్యలో శ్రీజాకెందుకు? రీతు కామ్గానే ఉంది, పవన్ కూడా కామ్గానే సైలెంట్గా బ్యాక్ ఇచ్చేశాడు. మధ్యలో దమ్ము శ్రీజ లేసి నాకు నిజంగానే దమ్ముంది, నాగార్జున సార్ని నేను ప్రశ్నించాను అని నిరూపించుకోవడానికి కాకపోతే లేసి సార్ క్యాప్టెన్ సంచాలక్ దిగదు సార్ తప్పు, క్యాప్టెన్ ఎందుకు తీసేస్తారు అనింది. క్యాప్టెనే క్యాప్టెన్సీ వద్దంటున్నాడు కదా, మధ్యలో ఈమెకెందుకు? దానికి నాగార్జున సార్ కరెక్ట్గా స్మూత్గా గట్టి కౌంటర్ ఇచ్చారనమాట. శ్రీజ నువ్వు మళ్ళీ తుత్తుత్తు అని వస్తున్నావు అన్నాడు. పాపం అక్కడ ఆమె హట్ అయ్యిందేమో కానీ ఆడియన్స్కి మాత్రం కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఆమె నిజంగానే చాలా ఇన్వాల్వ్ అయిపోతుంది. నేను కూడా ఉన్నాను, నేను కూడా మాట్లాడతానని నిరూపించుకోవడానికి కాకపోతే అవసరం లేని చోట కూడా మాట్లాడడం అనవసరం. మనకి దమ్ము ఉంది అని నిరూపించుకోవడానికి ప్రతి చోట మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడితే చాలు అనేది నా ఒపీనియన్ అనమాట. శ్రీజాకైతే గట్టి కౌంటర్ పడిందనే నేను అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నాగార్జున సార్ హరీష్ వాళ్ళ వైఫ్ తోటి మాట్లాడడం నాకైతే చాలా బాగా నచ్చింది. హరీష్ గారు లాస్ట్ వీకెండ్ ఎపిసోడ్ తర్వాత చాలా అతను మెంటలీ ఫిక్స్ అయిపోయాడు అనమాట. నన్ను బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారు, నా క్యారెక్టర్ ఇది కాదు అనేసి అతను చాలా స్ట్రగుల్ అయ్యాడు మెంటల్గా, అదేవిధంగా ఫిజికల్గా కూడా చాలా వీక్ అయిపోయాడు. అతన్ని కన్సోల్ చేయడానికి సార్ వాళ్ళ వైఫ్తో మాట్లాడడం నాకు చాలా బాగా నచ్చింది. అతను హరీష్ మెంటాలిటీ ఏంటి అంటే నా ప్రకారంగా నేను బ్యాడ్గా పోర్ట్రేట్ అయిపోతున్నానేమో, మీ హస్బెండ్ ఇలాంటోడు, మీ హస్బెండ్ అలాంటోడు అని ప్రజలు సొసైటీ అందరూ నా భార్యని కించపరుస్తారేమో అని అతను ఫీల్ అవుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. నిజంగా అతనైతే family man, correct family man అని చెప్పొచ్చు. తన వైఫ్ గురించి అతను ఎక్కడున్నా సరే నా వల్ల నా వైఫ్కి బ్యాడ్ నేమ్ రావద్దు, నా వల్ల నా వైఫ్ మాటలు పడొద్దు అని ఆలోచిస్తున్నాడంటే అతను నిజంగా గ్రేట్. అతని క్యారెక్టర్ చాలా మంచిదని నాకు అనిపిస్తుంది. రాను రాను చూడాలి మరి ఎలా ఉంటుందో. నిన్న నాగార్జున గారు వారి వైఫ్ తోటి మాట్లాడడాన్ని బట్టి చూస్తుంటే ఈ వీక్ హరీష్ గారు ఎలిమినేట్ అవ్వరేమో అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ హరీష్ గారు ఎలిమినేట్ అవ్వకపోతే మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూడాల్సిందే. అలాగే రీతు కూడా సార్ చాలా కరెక్ట్ కౌంటర్ ఇచ్చారని నాకు అనిపిస్తుంది. రీతు చాలా తెలివిగా తప్పించుకుంది పక్క నుంచి. నేను ఒక సైడ్ నుంచే చూశాను కదా సార్, నాకు కనపడలేదు, వీడియోలో 4 కార్నర్స్ కనిపిస్తున్నాయి కదా సార్, అందుకని నాకు ఇప్పుడే తెలిసింది, నేను అప్పుడు చూడలేకపోయాను, అప్పుడు కానీ చూస్తుంటే నేను ఇలాగే చేసేదాన్ని, నా ప్రకారంగా నాకు తప్పు కాదు, చూసిన వాళ్ళకి మీకు తప్పుగా ఉంటే నేను పనిష్మెంట్ తీసుకుంటానని చాలా స్మూత్గా ఎస్కేప్ అయిపోయిందని నాకు అనిపిస్తుంది. అదొక్కటే కాదు, అసలు ఆమె స్టాప్ it చెప్పిన తర్వాత పూసారన్నది పాయింట్. అసలు ఆమె స్టాప్ it ఎందుకు చెప్పాలి, ఆమె స్టాప్ అని ఎందుకు చెప్పాలి, స్టాప్ అని చెప్పే రైట్ ఆమెకు లేదు కదా అనేది నా వ్యూ అనమాట. అసలు నాగార్జున గారు అసలు స్టాప్ ఎందుకు చెప్పావమ్మా అని అడుగుతారేమో అని నేను అనుకున్నాను, కానీ అడగలేదు. ఓకే, బట్ కానీ సంచాలకంగా అయితే ఫెయిల్ అయింది అని ప్రూవ్ అయింది కదా. ఈ మర్యాద మనీష్ గారు చూడడానికి అలా ఉన్నారు, మాటి మాటికి బాగా సెన్సిటివ్ అనిపిస్తుంది, మాటి మాటికి కన్నీరు పెట్టేస్తున్నారు చిన్నదానికి పెద్దదానికి. అది కాకుండా నిజంగానే అతని మీద ఈ లేడీస్ డామినేషన్ కొంచెం ఎక్కువగానే ఉంది. ప్రియా అండ్ శ్రీజ గొంతులు వేసుకుని పడిపోతున్నారు. అతనేమో పాపం మాట్లాడలేకపోతున్నారు, లేడీస్ కదా అని రెస్పెక్టబుల్గా అట్లా ట్రీట్ చేస్తుంటే వాళ్ళేమో నన్నేమనర్లే అనేసి గొంతులు వేసుకొని పడిపోవడం వల్ల అతను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారేమో, అతను చాలా సెన్సిటివ్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఇవాళ కూడా అతను ఎపిసోడ్లో కన్నీరు పెట్టుకున్నారు. అలాగే బర్నీ గారు పాపం నిజంగానే అతను చాలా మంచివారేమో అనిపిస్తుంది నాకు. సార్ అంత సపోర్ట్ చేసినా కానీ అతను స్టాండ్ తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదో నాకు అర్థం కావట్లేదు. అతను కొంచెం అమాయకుడేమో, మూవీస్లో చూపించిన విధంగా రఫ్ కాదేమో, అతను చాలా మంచివాడేమో, అమాయకుడేమో అని నాకు అనిపిస్తుంది. నాకు సార్ అతని వైపు అంత స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకున్నా కానీ బర్నీని ఎందుకు బయటికి పంపించేశావు, పంపించాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతున్నా సరే అతని రీతుని వన్ క్వశ్చన్ కూడా చేయలేదు. నాకు అతనైతే చాలా అమాయకుడు అనిపిస్తుంది. తర్వాత ఇమాన్యుయల్ని కూడా బాగానే క్వశ్చన్ చేశారు, మంచివాడివి అనిపించుకోవాలని వేసావా అనని. కానీ అతను కాదు సార్, నేను నిజంగానే వేసాను, మంచివాడిని అనిపించుకోవాలని కాదు అని బాగానే కరెక్ట్గానే ఆన్సర్ చేశారు. ఇమాన్యుయల్ పైకి కమీడియనే కానీ లోపల మాత్రం అతను చాలా ఇంటెలిజెంట్. అతను ప్రతిదీ లాజికల్గా, అదేవిధంగా ఏ విషయం ఎన్ని కార్నర్స్ నుంచి పాసిబిలిటీ ఉంది అని ఆలోచించే కెపాసిటీ అతనికి ఉంది. ఒకవేళ ఈ వేలో జరగకపోతే తరువాత వేలో ఏ విధంగా జరగచ్చు అనేది కూడా అతను ఎస్టిమేట్ వేయగలడు. అతనికి ఆ కెపాసిటీ ఉంది. కామెడీ ఎంత ఈజీగా చేయగలడో అతని ఆలోచన విధానం కూడా అంత షార్ప్గా చేయగలడు అని నాకు అనిపిస్తుంది. అతని ఇప్పటి వరకు చూసిన ఎపిసోడ్స్లో అతని ఆలోచన విధానము, అతని వే ఆఫ్ టాకింగ్, అతని వే ఆఫ్ ట్రీటింగ్ పీపుల్ నాకు చాలా నచ్చింది. అతను చాలా లాజికల్గా ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా తనూజ ఆమె చాలా సెన్సిటివ్ అనమాట. బయట కూడా ఊరికూరికే ఏడ్చేస్తుంది సీరియల్ లాగానే. కానీ ఆమె ఇంత స్ట్రాంగ్గా నుంచొని ఆ గేమ్ లీడ్ చేస్తుందంటే గ్రేటే. రీతు వారిద్దరిని వెన్నుపోటు పొడిచింది అని నేను అనుకుంటున్నాను. కానీ వారిద్దరు దాన్ని తట్టుకొని మరీ రీతుతోటి మళ్ళీ ఇమాన్యుయల్ లాస్ట్లో కూర్చొని మాట్లాడాడు నిన్న ఎపిసోడ్లో. అది నాకు బాగా నచ్చింది. లోపల ఉందో లేదో మరి మనకైతే తెలియదు కానీ పైకైతే నిల్చున్నాడు. అంత ఆర్గ్యూ అయిన తర్వాత కూడా అతన్ని ఆమె ఇండైరెక్ట్గా టార్గెట్ చేసినా కూడా అతను ఆమె వైపు నిల్చున్నాడంటే నాకైతే పర్లేదు అననే అనిపిస్తుంది. నాకు తెలిసి హరీష్ గారు అయితే ఎలిమినేట్ అవ్వరేమో అని నా ఒపీనియన్. మరి హరీష్ గారు ఎలిమినేట్ అవ్వకపోతే మరి ఎవరు ఎలిమినేట్ అవుతారో చూసేద్దాం.